ఇది పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం రండి. కీర్తన గ్రంథము 71వ కీర్తన 20వ వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి 71వ కీర్తన 20వ వాక్యం చదువుకుందాం.
అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు.
అనేకమైన కఠిన బాధలను
భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు, లేవనెత్తెదవు.
భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా మములను లేవనెత్తెదవు. చాలు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ కీర్తన రాస్తున్న కీర్తనకారులు అంటున్న మాట ఏంటంటే, అగాధ స్థలములో నుండి నువ్వు మములను లేవనెత్తు. వాస్తవంగా ఎప్పుడైతే వీళ్ళు దేవుని వద్దన్న పనిని చేశారో ఈ కోరాహు ఆ విధంగా వాళ్ళు ఏమైపోయారంటే అగాధంలోనికి వెళ్ళిపోయారు. ఈ రోజున వద్దన్న దేవుడు వద్దన్న పని మనం చేసినప్పుడు ఏమవుతామంటే అగాధంలోనికి వెళ్ళిపోతాం. ఈ అగాధంలోకి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మొరపెడుతున్నారు. మొరపెడుతూ ఇక్కడ అంటున్నాడు కదా, అయ్యా అగాధ స్థలములో నుండి నువ్వు మమ్మలను లేవనెత్తేవాడివి.
లేవనెత్తెదవు.
ఈ దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే, ఎప్పుడైతే నీ తప్పు తెలుసుకుని నువ్వు దేవుని సన్నిధికి వస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఆయన అగాధములో నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటా ఉన్నాడు. దేవుడు ఎక్కడి నుంచి ఒక విశ్వాసిని లేవనెత్తుతాడు, ఏ పరిస్థితుల నుంచి ఆ వ్యక్తిని బాగు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు అంటే పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం రండి. ఇక్కడ అంటున్నాడు కదా, అగాధ స్థలములో నుంచి ఆయన లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. ఎక్కడి నుంచి దేవుడు లేవనెత్తాడు అంటే కీర్తన గ్రంథము 107వ కీర్తన 41వ వాక్యం చదువుకున్న 107 41వ వాక్యాన్ని కానీ చదువుకున్నట్లయితే
అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను.
చాలు. ఇక్కడ దేవుడు ఏం చేస్తాడు అంటే నీకున్న ప్రతి బాధను పోగొట్టంట దేవుడు ఏం చేసేవాడుగా ఉంటున్నాడు అంటే లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి మనం దేవుణ్ణి అడుగుతామో, దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే మనకున్న ప్రతి బాధనంట ఏం చేస్తాడు చెప్పండి? పోగొడతాడు. మనుషులు పోగొట్టకపోవచ్చు కానీ ఇక్కడ ఈ కీర్తనకారులు అదే అంటున్నారయ్యా, మమ్మల్ని లేవనెత్తేవాడు నీవే, బాధలనే అగాధంలో మేమున్నాం, ఈ అగాధంలో నుంచి నువ్వు మమ్మలను లేవనెత్తేవాడు. మొట్టమొదట ఆయన అగాధముల నుంచి మనలను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. బాధలను పోగొట్టి మనల్ని లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. తర్వాత అంటున్న మాట కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 113వ కీర్తన 8వ వాక్యంలో చక్కని మాట అంటున్నాడు చూడండి.
ఆయన నేల నుండి దరిద్రులను
ఆయన నేల నుండి దరిద్రులను చూడండి.
లేవనెత్తువాడు.
ఇక్కడ దరిద్రమైన స్థితిలో మనం ఉన్నప్పుడు, మన జీవితాలు ఆ విధంగా ఉన్నప్పుడు ఆ స్థితి నుంచి కూడా దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? లేవనెత్తేవాడుగా. ఆత్మీయ జీవితంలో శారీరకంగా కానివ్వండి, ఎక్కడైతే మనం దరిద్రమైన స్థితిలో ఉంటున్నామో, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేస్తామో ఆయన మన బాధల నుంచి మనం లేవనెత్తుతాడంట.
తర్వాత చెప్పండి ఎక్కడి నుంచి అంట? మన దరిద్రమైన స్థితి నుంచి లేవనెత్తే.
దరిద్రత.
కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఎందుకు నేను దరిద్రాలుగా ఉన్నా, దరిద్రులుగా ఉన్నాను అనుకుంటా ఉంటాం. ఎందుకని? మనకొచ్చే శ్రమలను చూసి, మనకొచ్చే బాధలను చూసి, మనకొచ్చే ఇరుకులను బట్టి మనం ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, ఈ ప్రభు ఏం చేసేవాడుగా ఉంటున్నాడు అంటే దరిద్రతల నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటా ఉన్నాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే కీర్తన గ్రంథము 146వ కీర్తన 8వ వాక్యం చదువుకుందాం. ఈ దేవుడు ఏం చేస్తాడు అంటే ఆయన నిన్ను అగాధ
యెహోవా గుడ్డి వారి కన్నులు తెరవజేయువాడు,
యెహోవా గుడ్డివారు కన్నులు తెరవజేయవాడు, యెహోవా కృంగిన వారిని.
యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, లేవనెత్తువాడు.
ఈరోజు నిజమే, ఈ ఉదయకాల సమయంలో ఏ పరిస్థితులను బట్టి నువ్వు నేను కృంగిపోతున్నామో ఈ కృంగిన స్థితిలో నుంచి దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? లేవనెత్తుతాడు. కృంగుదల నిజమే, వాస్తవంగా మన డబ్బు మనల్ని కృంగుదల నుంచి లేవనెత్తలేదు, మన కులము మనల్ని కృంగుదల నుంచి లేవనెత్తలేదు, మనకున్న పలుకుబళ్ళు మనల్ని కృంగుదల నుంచి లేవనెత్తలేవు. కానీ మనల్ని కృంగుదల నుంచి లేవనెత్తగలిగింది ఏందయ్యా అంటే దేవుని యొక్క వాక్యం మాత్రమే. ఈ దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఈ దేవుని దగ్గర ఉదయకాలాన్ని లేచి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా నువ్వు మారినట్లయితే ప్రభు ఏం చేస్తాడయ్యా అంటే నీ బాధను పోగొట్టేవాడుగా ఉంటున్నాడు, నీ దరిద్రత నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు, కృంగిన నిన్ను ఆయన లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. ఈ స్థితిలో నుంచి కూడా నువ్వు లెగవబడాలయ్యా అంటే నువ్వేం చేయాలో తెలుసా? ఆయన సన్నిధికి రావాలి. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రభు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. తర్వాత ఇక్కడ అంటున్న మాట 147 6వ వాక్యం అంటున్నాడు, దీనులను ఆయన లేవనెత్తాడంట.
యెహోవా దీనులను లేవనెత్తువాడు.
దేవుని సన్నిధిలో ఎట్లా ఉండాలి? నువ్వు కఠినంగా ఉండకూడదు.
దీనత్వం కలిగి
కానీ దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు దీనుడిగా ఉంటావో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు దీనుడివై మొరపెడతావో ఆయన నీ దీనత్వాన్ని చూస్తాడు. చెప్పండి, ఏం చూస్తాడంట? మనుషులేమో నీ గర్వాన్ని చూస్తా ఉంటే దేవుడు నీ దీనత్వాన్ని బట్టి నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. అందుకే అన్నాడు బైబిల్లో చక్కని మాట, ఆయన విధేయత కలిగిన వారు దీనుల దగ్గరంట దేవుడు ఏం చేస్తాడు అంటే నివసిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? నివసిస్తాడు. ఈ ఉదయకాలం మనం ధ్యానం చేయాల్సింది ఇదే, ప్రభువా నాలో దీనత్వాన్ని ఇవ్వండి, నాలో ఏమండి దీనత్వం ఇవ్వండి. వాస్తవంగా కొన్నిసార్లు మనుషులకి దీనత్వం అనేది రాదండి. కొంతమందికి వారికున్న స్థితిని బట్టి గర్వం ఉంటుంది, కొంతమందికి కులాన్ని బట్టి గర్వం ఉంటుంది, కొంతమందికి వారికున్న డబ్బును బట్టి గర్వం ఉంటుంది. కానీ బైబిల్ అంటుంది, అన్నున్నా కూడా ఎవరుండరాయి అంటే దేవుడు నీ దగ్గర ఉండడు. దేవుడు నీ దగ్గర ఉండాలయ్యా అంటే దేవుడు నిన్ను ఏ స్థితిలో నుంచి లేవనెత్తుతాడయ్యా అంటే ఇక్కడ అంటున్న మాట దీనత్వంలో నుంచి ఆయన ఏం చేస్తాడంట? మనల్ని లేవనెత్తేవాడిగా ఉంటున్నాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోబు గ్రంథము 5:11 వాక్యాన్ని కనుక చదువుకున్నట్లయితే అక్కడ చక్కని మాట అంటున్నాడు. యోబు గ్రంథము 5:11 వాక్యం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి.
అట్లయినా దీనులను ఉన్నత స్థలములలో దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
అట్లయినా దుఃఖపడు వారిని క్షేమమునకు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏ దుఃఖమైతే నిన్ను కృంగదీస్తుందో, ఏ దుఃఖమైతే నిన్ను బాధ పెడుతుందో, నువ్వు ఎప్పుడైతే ఉదయకాలం లేచి ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావో, ప్రభు ఏం చేస్తాడంటే ఈ క్షేమకరమైన స్థితిలోనికి నిన్ను నడిపించునుగాక. ఎప్పుడు నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేసినప్పుడు అంట దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఎక్కడి నుంచి అంట? దుఃఖపడే స్థితి నుంచి. ఈ రోజున మనిషి పైకి నవ్వుతా ఉన్నాడు, కానీ నలుగురిలో ఉన్నప్పుడు అంట మనిషి నవ్వుతున్నాడంట, ఒంటరిగా ఉన్నప్పుడేమో ఏడుస్తున్నాడంట. ఈ ఏడిచే మనిషి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ఈ ఏడిచే మనిషి ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఈ దేవుడు ఏం చేసేవాడుగా ఉంటున్నాడయ్యా అంటే ఈయన లేవనెత్తేవాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాలం నువ్వు నేర్చుకోవాల్సిందే ఏంటో తెలుసా? ప్రభువా నన్ను లేవనెత్తయ్యా. ఎక్కడున్నా నేను? దుఃఖంలో ఉన్నా. ఏ దుఃఖాన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావో, ఏ పరిస్థితులను బట్టి నువ్వు అట్లా ఉన్నావో, ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావో ఆయన నిన్ను క్షేమమునకు లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. మొట్టమొదట ఆయన బాధను వెళ్ళగొట్టి బాధ నుండి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. రెండోది దరిద్ర స్థితి నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. మూడోది కృంగిన స్థితి నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. నాలుగోది దినత్వం నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. ఐదోది దుఃఖము నుంచి నిన్ను క్షేమానికి లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, అపోస్తుల కార్యములు 3:17 వాక్యం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు 3:17 వాక్యంగా చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. అపోస్తుల కార్యములు 3:7 వాక్యం. అపోస్తుల కార్యాలు 3:7.
వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
ఎవరినంట?
వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
వాడి కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాడి పాదములు.
వెంటనే వాని పాదములను క్షేమమును బలము పొందెను.
ఇక్కడ చూడండి, బలహీనమైన స్థితిలో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. చెప్పండి, ఎక్కడి నుంచి అంట?
బలహీనమైన
బలహీనమైన స్థితి. యేసు ప్రభు వచ్చినప్పుడు అక్కడ బలహీనుడు ఉన్నప్పుడు ఆ బలహీనుడు చేయబట్టుకునే యేసయ్య లేవనెత్తాడు. ఎవరి వల్ల కాలేదండి. ఈ రోజున వైద్యుల వల్ల కాని పరిస్థితులు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ వల్ల కాని పరిస్థితుల నుంచి కూడా నిన్ను లేవనెత్తగలిగింది ఎవరయ్యా అంటే యేసు ప్రభు మాత్రమే. ఎప్పుడైతే యేసు ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తామో, యేసయ్య దగ్గరికి మనం ఎప్పుడైతే వస్తామో, ఆయన ఏం చేసేవాడుగా ఉంటున్నాడయ్యా అంటే నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. ఎక్కడో తెలుసా? నీ బలహీనమైన స్థితి నుంచి. ఈ రోజున మనకెన్నో బలహీనతలు ఉన్నాయి. చెప్పండి, ఏమన్నాయి? బలహీనతలు ఉన్నాయి. ఈ బలహీనతలు ఎవరికన్నా చెప్పుకుంటే ఏమని అనుకుంటారు? ఒక ఆమెకి ఒక బలహీనత వచ్చింది. ఆ బలహీనత ఎవరికన్నా చెప్పుకుంటే ఏమని అనుకుంటారని ఆమె ఎవరు చెప్పట్లా. ఆమె ఏం చేయట్లా చెప్పండి? ఎవరికి? చివరిగా అది చాలా పెద్ద బలహీనతగా మారిపోయింది. ఇంట్లో వాళ్ళు అంటున్నారమ్మా, నీకు చిన్నగా ఉన్నప్పుడు చెబితే దీనికి వైద్యం అయిపోయేది, కానీ ఆమె అనుకుంది ఎవరికన్నా చెబితే ఏమని అనుకుంటారేమనుకొని దాన్ని ఏం చేసింది చెప్పండి? నిర్లక్ష్యం చేసింది. ఈ రోజున నీ బలహీనత ఎవరికి చెప్పుకోలేకపోయినా పర్వాలేదు, కానీ నీ బలహీనతను దేవుడికి చెప్పుకో. దేవుడు ఆ బలహీనత నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. చివరిగా గనక మనం ఒక మాట చూసుకున్నట్లయితే, చివరిగా ఒక మాటను మనం చూద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆయన ఎక్కడి నుంచి లేవనెత్తుతాడు అంటే మొదటి సమూయేలు గ్రంథము 2:8 వాక్యం చదువుకుందాం. మొదటి సమూయేలు 2:8. మొదటి సమూయేలు గ్రంథము దరిద్రులను
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే.
లేమి గలవారిని లేవనెత్తువాడు. చూడండి, లేమిలో నుంచి అంట నిన్నేం చేస్తాడు? సమృద్ధిలోనికి లేవనెత్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున ప్రతి కుటుంబంలో లేమి, ఏదో ఒక లేమి. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఈ లేమి దరిద్రత అంతా నీలో నుంచి తొలగిపోవాలి అంటే ప్రతి కుటుంబంలో ఉదయకాల ప్రార్థన ఉండాలా. ఈ ఉదయకాల ప్రార్థన ఏం చేసింది అంటే నిన్ను ఉన్నతమైన స్థితి నిలబెట్టిద్ది. నీలో ఉన్న లేమిని ఏం చేసిద్దంట? ఇది దూరపరిచేదిగా ఉంటుంది. నీలో ఉన్న ప్రతి పరిస్థితిని మార్చేదిగా ఉంటుంది. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రభు దగ్గర అడుగుతావో, ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఈ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి, ఆయన ఏం చేసేవాడుగా ఉంటున్నాడు తెలుసా? నిన్ను ఆ లేమిలో నుంచి ఎక్కడికి లేవనెత్తాడంట? సమృద్ధిలోనికి. నిజమే, ఈ గత సంవత్సరాల్లో మన జీవితంలో ఎన్నో లేమిలు, ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట, ఈరోజు నిన్ను లేమిలో నుంచి సమృద్ధిలోనికి లేవనెత్తానంటున్నాడు. కాబట్టి దేవుడు ఈ మరి మన కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితి, నీ కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితిని కూడా దేవుడు చూసేవాడుగా, ఈ కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితి నుంచి బిడ్డలను లేవనెత్తేవాడుగా ప్రభు ఉండినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నామయ్యా. యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలం నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డను బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నా. వారు ఏ స్థలంలో పడి ఉన్నారో నాయన, అగాధ స్థలములోనైనా, బలహీనతల్లో కానివ్వండి, లేమిలో కానివ్వండి, దరిద్రతలో కానివ్వండి, కృంగిని స్థితిలో ఉన్న వారిని క్షేమకరమైన స్థితిలోనికి మీరు లేవనెత్తండి అయ్యా. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి నాయన. నీ మహిమార్థంగా ప్రతి కుటుంబం ఉండునట్లుగా, ప్రతి కుటుంబం నిన్ను ఘనపరిచేదిగా, నిన్ను మహింపరిచేదిగా ఉండునట్లుగా మీరు సహాయం దయచేసి మీరు మహిం పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.